మన్నెగూడ భూ వివాదంలో మాజీ సీఎం కేసీఆర్ అన్న కొడుకు కన్నారావును అరెస్ట్ చేశారు ఆదిభట్ల పోలీసులు. ఆయన ఇబ్రహీంపట్నం కోర్టుకు తరలించారు. మార్చి 3న మన్నెగూడలోని భూమికి కబ్జా చేసేందుకు ప్రయత్నించారని శ్రీనివాస్ అనే వ్యక్తి పోలీసులకు ఫిర్యాదు చేశాడు. కన్నారావు తన 26 మంది అనుచరులతో కలిసి గోడను కూల్చినట్టుగా ఆరోపించారు. ఈ కేసులో కన్నారావు పాత్ర కీలకమని గుర్తించిన పోలీసులు అతన్ని ఇవాళ అరెస్ట్ చేశారు. ఈ కేసులో ఇప్పటికే 9 మందిని అరెస్ట్ చేశారు పోలీసులు. అయితే ఇది గట్టు వివాదం మాత్రమేనని, కబ్జా కాదంటున్నారు కన్నారావు. దాడి చేసినట్టుగా చెప్తున్న వారు ఎవరు తన అనుచరులు కాదని, వారి కన్స్ట్రక్షన్ వర్కర్స్ మాత్రమేనని స్పష్టం చేశారు. మన్నెగూడ భూ వివాదంలో మాజీ సీఎం కేసీఆర్ అన్న కొడుకు కన్నారావును అరెస్ట్ చేశారు ఆదిభట్ల పోలీసులు. ఆయన ఇబ్రహీంపట్నం కోర్టుకు తరలించారు. మార్చి 3న మన్నెగూడలోని భూమిని కబ్జా చేసేందుకు ప్రయత్నించారని శ్రీనివాస్ అనే వ్యక్తి పోలీసులకు ఫిర్యాదు చేశాడు. కన్నారావు తన 26 మంది అనుచరులతో కలిసి గోడను కూల్చినట్టుగా ఆరోపించారు. ఈ కేసులో కన్నారావు పాత్ర కీలకమని గుర్తించిన పోలీసులు అతన్ని ఇవాళ అరెస్ట్ చేశారు. ఈ కేసులో ఇప్పటికే 9 మందిని అరెస్ట్ చేశారు పోలీసులు. అయితే ఇది గట్టు వివాదం మాత్రమేనని, కబ్జా కాదు అంటున్నారు కన్నారావు. దాడి చేసినట్టుగా చెప్తున్న వారెవరూ తన అనుచరులు కాదని, వారి కన్స్ట్రక్షన్ వర్కర్స్ మాత్రమేనని స్పష్టం చేశారు.
చాలా తప్పు. ఆ భూ వివాదం అనేది ఒక ఇరు వర్గాల మధ్యలో సమస్య, అది గెట్టు సమస్య. ఈ చిన్న చిన్న వ్యవసాయ భూముల దగ్గరనే గెట్టు సమస్యలు అవుతాయి. అటువంటి సెక్షన్స్ అప్లై అవుతాయి. కొన్నిసార్లు సెక్షన్స్ స్ట్రాంగ్ ఉన్నందువల్ల మేము యాంటిసిపేటరీ ట్రై చేసినాం. యాంటిసిపేటరీ రానందువల్ల నాకు అగ్రిమెంట్ ఉన్నది. నేను ఒక డెవలపర్ను, నేను కన్స్ట్రక్షన్ చేస్తా, నేను రియల్ ఎస్టేట్ సైడు వ్యాపారం చేస్తుంటా.
ఈ కేసు వచ్చేసి ఓఎస్ఆర్ ప్రాజెక్ట్స్కి సంబంధించిన వాళ్ళు ల్యాండ్ పొజిషన్లో ఉన్నప్పుడు జక్కిడి సురేందర్ రెడ్డి మరియు జక్కిడి హరినాథ్ వీరందరూ కూడా కల్వకుంట్ల కన్నారావు అసిస్టెన్స్ తీసుకొని వాళ్ళ ఎన్విరాన్మెంట్లో అతని హెల్ప్తో అతను సెటిల్ చేస్తా అనే ఉద్దేశంతో ఒక 2 crores 30 lakhs వరకు ఇంతవరకు ఒక జక్కిడి సురేందర్ రెడ్డి కన్నారావుకి డబ్బులు ఇవ్వడం జరిగింది. అట్టి డబ్బుల విషయంలో కల్వకుంట్ల కన్నారావు తీసుకొని ఓఎస్ఆర్ గ్రూప్ మరియు చావా సురేష్కి మధ్యలో ఈ ల్యాండ్ సెటిల్మెంట్ చేద్దామనే ఉద్దేశంతో 2 crores 35 lakhs rupees Jakkidi Surender Reddy నుంచి తీసుకోవడం జరిగింది. ఇది ఇలా ఉండగా ఓఎస్ఆర్ గ్రూప్కి సంబంధించిన వాళ్ళు ఇటువంటి భయోత్పాదనలు కానీ వీటికి కానీ లొంగపోయేసరికి 3 తారీఖు రోజు ఉదయం సుమారు 30 నుంచి 35 మంది వరకు వాళ్ళు వచ్చేసి ఒక హై హ్యాండెడ్ ఎన్విరాన్మెంట్ తోటి జేసీబీ తోటి ఆ కాంపౌండ్ వాల్ స్ట్రక్చర్ అంతా కూడా డ్యామేజ్ చేయడం జరిగింది. అక్కడ ఉన్న వాచ్మెన్.
మన్నెగూడ భూ వివాదంలో మాజీ సీఎం కేసీఆర్ అన్న కొడుకు కన్నారావును అరెస్ట్ చేశారు ఆదిభట్ల పోలీసులు. ఆయన ఇబ్రహీంపట్నం కోర్టుకు తరలించారు. ఇదే అంశానికి సంబంధించి మా ప్రతినిధి రాధాకృష్ణ అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. రాధాకృష్ణ, ఆదిభట్ల పోలీసుల నుంచి ఎటువంటి ఇన్ఫర్మేషన్ వస్తోంది? సీఎం కేసీఆర్ అన్న కొడుకు కన్నారావును అరెస్ట్ చేసి అక్కడికి తరలించినట్టుగా తెలుస్తోంది. ఏంటా భూ వివాదం?
మన్నెగూడకు సంబంధించిన 2 ఎకరాల భూ వివాదం కేసులో అరెస్టుల పర్వం కొనసాగుతుంది. ఇవాళ మాజీ సీఎం కేసీఆర్ అన్న కొడుకైన కన్నారావుని కొద్దిసేపటి క్రితమే ఆదిబట్ల పోలీసులు అరెస్ట్ చేశారు. ప్రస్తుతం అతన్ని ఇబ్రహీంపట్నం కోర్టుకు తీసుకొని వచ్చారు. మరి కొద్దిసేపట్లో అతన్ని కోర్టులో హాజరుపరచనున్నారు. గత నెల 3వ తేదీన ఈ మన్నెగూడకి సంబంధించిన 2 ఎకరాల భూమిలో వైఎస్ఆర్ గ్రూప్ సంబంధించిన వాళ్ళు ప్రాజెక్టు నిర్మాణాలు వాళ్ళు చేపట్టారు. అక్కడే జక్కిడి సురేందర్ రెడ్డి అనే వ్యక్తితోటి వాళ్ళకి ఈ భూ వివాదం కొనసాగుతుంది. ఈ వివాదాన్ని పరిష్కరించేందుకు కన్నారావు జక్కిడి సురేందర్ రెడ్డి అనే వ్యక్తి అతని దగ్గర దాదాపు 2.5 కోట్ల రూపాయలు తీసుకొని ఆ భూ వివాదాన్ని పరిష్కరించేందుకు ప్రయత్నం చేశారు. ఇందులో భాగంగా గత నెల 3వ తేదీన ఆ ల్యాండ్ దగ్గరికి వచ్చి అక్కడ నిర్మించి ఉన్న కంపౌండ్ వాళ్ళని కూల్చివేయడం జరిగింది. ఈ నేపథ్యంలో అక్కడ వైఎస్ఆర్ ప్రాజెక్టు సంబంధించిన శ్రీనివాస్ ఫిర్యాదు చేశాడు ఆదిబట్ల పోలీసులకు. ఆ తర్వాత అక్కడ జేసీబీతో పాటు ఆ జేసీబీ నడుపుతున్న డ్రైవరు అలాగే యజమానిని ఇద్దరిని కూడా అరెస్ట్ చేసి రిమాండ్కు పంపించడం జరిగింది. ఆ తర్వాత జక్కిడి సురేందర్ రెడ్డితో పాటు మరికొంతమందిని కూడా అరెస్ట్ చేశారు. మొత్తం 8 మందిని అరెస్ట్ చేయగా మిగతా వాళ్ళంతా కూడా పరారీలో ఉన్నారు. కన్నారావు ఇందులో కీలక పాత్ర పోషించాడు. అతనే 2.5 కోట్ల రూపాయల డీల్ కుదుర్చుకున్నాడు అనేది పోలీసుల దర్యాప్తులో గుర్తించడం జరిగింది. ఆ తర్వాత కన్నారావు కోసం గాలించడం మొదలుపెట్టారు. కానీ కన్నారావు మాత్రం ముందస్తు బెయిల్ కోసం కోర్టుకు వెళ్లడం జరిగింది. 2 సార్లు కోర్టుకు వెళ్ళినా కోర్టు మాత్రం రిజెక్ట్ చేయడం జరిగింది. ఈ నేపథ్యంలో అతన్ని ఇవాళ ఉదయం ఆదిబట్ల పోలీసులు అరెస్టు చేయడం జరిగింది. ఆదిబట్ల పోలీస్ స్టేషన్ కి తీసుకొచ్చి వచ్చిన తర్వాత అతని స్టేట్మెంట్ రికార్డ్ చేశారు. అందులో అతను జక్కిడి సురేందర్ రెడ్డి దగ్గర నుండి తాను 2.5 కోట్ల రూపాయలు తీసుకున్నట్లు కూడా అందులో ఒప్పుకోవడం జరిగింది. భూ వివాదం నేపథ్యంలోనే కన్నారావుని అరెస్టు చేసినట్లు కూడా ఇప్పటికే పోలీసులు చెప్తున్నారు. అలాగే అటెంప్ట్ టు మర్డర్ కేసు కూడా ఇందులో సెక్షన్స్ కూడా నమోదు చేయడం జరిగింది. ఇటు అటెంప్ట్ టు మర్డర్ అలాగే భూ వివాదం సంబంధించిన సెక్షన్స్ నమోదు చేసి అతన్ని ఇబ్రహీంపట్నం కోర్టుకు తీసుకొని వచ్చారు. మరికొద్దిసేపట్లో కోర్టులో హాజరుపరచనున్నారు. ఒకవైపు పోలీసులు మరి అతనికి రిమాండ్ విధిస్తారా లేదా బెయిల్ ఇస్తారా అనేది వెయిట్ చేయాల్సిన పరిస్థితి అయితే మనకు కనబడుతుంది. ఇందులో అటెంప్ట్ మర్డర్ తో పాటు ఇటు భూ వివాదానికి సంబంధించిన సెక్షన్స్ కూడా ఉన్నాయి కాబట్టి రిమాండ్ అతనికి విధించే అవకాశం అయితే కనబడుతుంది. కన్నారావు మాత్రం తాను ఆ భూమికి సంబంధించిన వివాదం తన పైన అగ్రిమెంట్ ఉంది కాబట్టి తాను అక్కడికి వెళ్ళాను తప్ప మిగతా అక్కడికి వెళ్ళి దౌర్జన్యానికి కాదనేది ఒకవైపు కన్నారావు చెప్తున్న వర్షన్ మనకు వినపడుతుంది. అతను NTVతో కూడా మాట్లాడడం జరిగింది. ఈ భూ వివాదం మొత్తం కూడా కావాలని తనపై మోపారు అనేది కూడా అతను చెప్తున్నాడు. తనకు జక్కిడి సురేందర్ రెడ్డి తోటి ఉన్న అగ్రిమెంట్ లో భాగంగానే భూమి దగ్గరికి వెళ్లడం జరిగింది తప్ప అక్కడ దౌర్జన్యానికి కాదనేది ఒకవైపు కన్నారావు వర్షన్. ప్రస్తుతం పోలీసులు మాత్రం కంప్లైనెంట్ వైఎస్ఆర్ గ్రూప్ సంబంధించిన శ్రీనివాస్ ఇచ్చిన ఫిర్యాదు మేరకే కేసు నమోదు చేసి ప్రస్తుతం ఇబ్రహీంపట్నం కోర్టుకి కన్నారావుని తీసుకుని రావడం జరిగింది. దేవి,
అంటే ఈ భూ కబ్జా వ్యవహారం కేవలం కన్నారావుకే పరిమితమా, ఇంకా మరికొంతమంది అరెస్టులు జరిగే అవకాశం ఉంటుందా?
మొత్తం ఆ రోజు దాదాపు 26 మంది అక్కడికి రావడం జరిగింది. ఇందులో ఎవరైతే అగ్రిమెంట్ చేసుకున్న వ్యక్తులు ఉన్నారో జక్కిడి సురేందర్ రెడ్డితో పాటు హరినాథ్ రెడ్డి, చంద్రారెడ్డితో పాటు ఇంకా కొంతమంది ఆరుగురు అక్కడికి చేరుకోవడం జరిగింది. ఇందులో 38 మందిలో 26 మంది పారిపోయారు. మిగిలిన వారందరూ కూడా అదుపులోకి తీసుకోవడం జరిగింది. కన్నారావుతో పాటు అతనికి సంబంధించిన మిగతా వర్గం అంతా కూడా పరారీలో ఉండడం జరిగింది. వాళ్ళంతా కూడా ముందస్తు బెయిల్ కోసం ఒకవైపు ప్రయత్నం చేస్తూనే వాళ్ళు మరొక వైపు ఈ కేసుకు సంబంధించిన వివరాలు ఆరా తీయడం మొదలుపెట్టారు. ఈ లోపల కోర్టు వాళ్ళకి బెయిల్ రిజెక్ట్ చేయడంతో ఇవాళ కన్నారావును అరెస్ట్ చేయడం జరిగింది. ఇంకా 26 మందికి పైగా కూడా ఈ కేసులో అరెస్ట్ కావాల్సిన వాళ్ళు ఉన్నారు. వాళ్ళందరి కోసం కూడా తాము గాలిస్తున్నామని చెప్తున్నారు. అంటే ఖచ్చితంగా 38 మందిని అరెస్ట్ చేసే అవకాశం కనబడుతుంది. ఇప్పటి వరకు 29 మందిని మాత్రమే అరెస్ట్ చేశారు. ఇంకా 29 మందిని మాత్రమే అరెస్ట్ చేయాల్సి ఉంది. 9 మందిని మాత్రమే అరెస్ట్ చేశారు. అంటే ఇంకా అరెస్టుల సంఖ్య పెరిగే అవకాశం అయితే కనబడుతుంది. ఎందుకంటే ఆ వైఎస్ఆర్ గ్రూప్ సంబంధించిన భూమి ఎవరైతే ఫిర్యాదు చేశారో శ్రీనివాస్, అతను అసలు భూ యజమానితోటి తాను సేల్ అగ్రిమెంట్ కూడా చేసుకున్న తర్వాత ఈ విధంగా తనపై దౌర్జన్యానికి దిగడం అనేది కరెక్ట్ కాదంటూ కూడా అతను పోలీసులకు ఫిర్యాదు చేసిన నేపథ్యంలోనే ఈ కేసు కూడా నమోదు కావడం జరిగింది. అలాగే కన్నారావుకు సంబంధించి హైదరాబాద్ తో పాటు రాచకొండలో ఉన్న కేసులకు సంబంధించి కూడా పోలీసులు ఆరా తీశారు. వాటి సంబంధించిన కేసుల్లో కూడా అతని పైన యాక్షన్స్ తీసుకునే అవకాశం కనబడుతుంది. కానీ ఇప్పుడు మాత్రం కేవలం ఆదిబట్ల పోలీస్ స్టేషన్లో నమోదైన కేసులో భాగంగానే కన్నారావును అరెస్టు చేశామనేది ఒకవైపు పోలీసులు చెప్తున్నారు. ఇంకా ఈ కేసులో 29 మందిని అరెస్టు చేయాల్సి ఉంది. వాళ్ళంతా పరారీలో ఉన్నారు. వాళ్ళ కోసం గాలిస్తున్నామనేది పోలీసుల వర్షన్. Devi.
All right Radhakrishna, thanks.